తెలంగాణలో కులగణన విప్లవాత్మకం. తెలంగాణలో కులగణన అయిందా మరి? అయితే లెక్కలేవి, అవి చెప్పాల్సిన అవసరం ఉంది రాహుల్ గాంధీ గారు. దేశవ్యాప్తంగా నిర్వహించి తీరుతామట రాహుల్ గాంధీ. అయితే ఇక్కడ ఒక చిక్కొచ్చి పడ్డది ఏంటంటే, రాహుల్ గాంధీ ఏమో తెలంగాణలో కులగణన చేసి ఆ వివరాలు బయటపెట్టి ఈ తెలంగాణను రోల్ మోడల్గా భారతదేశానికి చూపిద్దామని రాహుల్ గాంధీ ప్లాన్. అంటే కులగణన మేము చేసినాం, ఇగో తెలంగాణలో చేసినాం, ఈ తెలంగాణలో చేసినాం కాబట్టి, అంటే తెలంగాణలో అధికారంలో ఉన్నాం కాబట్టి కులగణన చేసినాం, మిగతా రాష్ట్రాలలో మేము అధికారంలోకి వస్తే కులగణన కంపల్సరీ చేస్తాం, అగో తెలంగాణలో చేసిన చూడుర్రి అని చెప్పడం కోసం తెలంగాణను మోడల్గా చూపిద్దామని రాహుల్ గాంధీ అనుకుంటే, దానికి రాహుల్ గాంధీ అనుకున్న దానికి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు ముఖ్యమంత్రి. ఎందుకోసం మరి అంటే ఇక్కడ ఇన్నర్గా ఏం నడుస్తుందంటే, అంటే తన గురువు అయినటువంటి చంద్రబాబు ద్వారా ఇటు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాడు అనేటువంటిది ఒక విషయం రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. మరి రాహుల్ గాంధీకి సపోర్ట్ చేయకుండా బీజేపీ విధానాలకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నట్టు రేవంత్ రెడ్డి అంటే, తెలంగాణలో బీసీ గణన చేస్తే రేవంత్ రెడ్డికి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. రేవంత్ రెడ్డికి నష్టం జరిగినా జరగకపోయినా బీజేపీ పార్టీకి చాలా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. బీజేపీలకు ఏముంటుంది, కేంద్ర ప్రభుత్వానికి చేస్తే గీస్తే మేము చేయాలి, గా రాహుల్ గాంధీగా కాంగ్రెస్ వాళ్ళు చేసుడు ఏందని చెప్పేసి బీజేపీలకు ఉన్నది. బీజేపీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత కులగణన చేస్తాన ఆలోచన బీజేపీ పార్టీకి ఉంది. లేదు లేదు మేము ఉన్నాం కాబట్టి మేము చేస్తామనేటువంటిది రాహుల్ గాంధీకి ఉంది. దాన్ని రేవంత్ రెడ్డి మధ్యలో ఇరికి ఇబ్బంది పడుతున్నాడు. వాస్తవంగా మరి కులగణన అయిపోయినట్టేనా, అయిపోతే వివరాలు ఏంటి అనేటువంటిది ఒకసారి చూద్దాం. తెలంగాణలో విజయవంతంగా కులగణన నిర్వహించామని, ఇది విప్లవాత్మక ముందడుగని కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ అన్నారు. అక్కడ త్వరలోనే రిజర్వేషన్లలో దళితులు, గిరిజనులు, బీసీల వాటాను వెల్లడిస్తామని తెలిపారు. తాము తెలంగాణతో పాటు కర్ణాటకలోనూ ఆ పని ప్రారంభించామని చెప్పారు. అంటే రిజర్వేషన్లలో దళితులు, గిరిజనులు, బీసీల వాటా ఏంటి అనేది చెప్తారట. కులగణనతో రాజ్యాంగం ప్రకారం ప్రజలకు తమ హక్కుగా వచ్చే వాటాను తెలుసుకోవచ్చని అన్నారు. భవిష్యత్తులో దేశవ్యాప్తంగా కులగణన నిర్వహించి తీరుతామని ధీమా వ్యక్తం చేశారు. మధ్యప్రదేశ్లోని మహులో సోమవారం నిర్వహించిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ సభలో పాల్గొన్న రాహుల్ గాంధీ ఈ వ్యాఖ్యలు చేసిండట. బీజేపీ ఆర్ఎస్ఎస్ పైన ఫైర్ అయిండు. దళితులు, ఆదివాసులు, బీసీలు, పేదలను మరోసారి బానిసలుగా మార్చేందుకు కుట్ర చేస్తున్నారని మండిపడ్డాడు. సరే, ఏం మండిపడ్డాడో ఏమో కానీ రేవంత్ రెడ్డి మీద కొంచెం వ్యతిరేకంగా ఉండు రాహుల్ గాంధీ అనేటువంటిది తెలుసు అందరికీ, మీడియాలో కూడా వచ్చింది. రాహుల్ గాంధీ దగ్గర అపాయింట్మెంట్ ఇవ్వలేదు రేవంత్ రెడ్డికి. కాంగ్రెస్ పార్టీ జాతీయ కార్యాలయం ప్రారంభోత్సవానికి తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి మండలి అందరూ పోతే రాహుల్ గాంధీ పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకు అపాయింట్మెంట్ ఇచ్చిండు, కలిసిండు, మాట్లాడిండు. కానీ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి, మంత్రి మండలి వీళ్ళంతా పోయినా కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఎందుకు అంటే బీజేపీ వాళ్ళు రేవంత్ రెడ్డికి ఈ కులగణన ఆపమని చెప్పిర్రు. అంటే అట్లా చేసినట్టు చేయనట్టు ఉండు అని చెప్పి చెప్పడం వల్ల అది గమనించినటువంటి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని దూరం పెడుతున్నట్టు సమాచారం. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కులగణన జరిగితే దళితులు, బీసీలు, మైనార్టీలు, వీళ్ళందరూ బడుగు బలహీన వర్గాలందరికీ కూడా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి వీళ్ళందరూ ఫేవర్గా మారే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఈ దళితులు, బడుగు బలహీన వర్గాలు, బీసీలు, మైనార్టీలు అందరిలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గట్టి పట్టు సంపాదించే అవకాశం ఉంటుంది. బీజేపీకి అప్పుడు నష్టమే కదా. కాబట్టి జాతీయ బీజేపీ నాయకత్వం చంద్రబాబు ద్వారా రేవంత్ రెడ్డిని కులగణన చేయకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తుందనేటువంటిది రాహుల్ గాంధీ మైండ్లో ఉంది. అది గమనించిన రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని దూరం పెట్టే ప్రయత్నం చేస్తుండు. ఇది ఆ వార్తకు సంబంధించి.